హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వేడివేడిగా టేస్టీ టేస్టీగా చిక్కుడుకాయల కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చూడండి, నేను వేడివేడిగా రొట్టె చేశాను. ఇప్పుడు చలికాలం కదా, ఏదైనా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ చిక్కుడుకాయ కర్రీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూడండి. ముందుగా ఒక పావు కిలో చిక్కుడుకాయలని తీసుకోవాలి. ఫ్రెష్గా ఉండే చిక్కుడుకాయలు తీసుకొని ఈ చిక్కుడుకాయల్ని నార తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోవాలి. తర్వాత ఈ చిక్కుడుకాయల్లో నీళ్లు పోసుకొని బాగా శుభ్రంగా కడగాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా శుభ్రంగా కడిగి తర్వాత ఈ నీళ్లు వంపేసుకోవాలి. ఈ నీళ్లు వంపేసుకొని వీటిని ఒక కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఎక్కువగా పోసుకోకూడదండి, అలా పోసుకుంటే పోషక విలువలన్నీ వేస్ట్ అయిపోతాయి. కాబట్టి తగినన్ని వాటర్ పోసుకొని కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఇవి ఒకటి లేదా రెండు విజిల్స్ రాగానే ఆఫ్ చేసి చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. వీటిని వడబోత బుట్టలో వడబోసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఏడు లేదా ఎనిమిది పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఐదారు వెల్లుల్లి, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని, పచ్చి కరివేపాకును కూడా వేసుకొని పోపు వేగేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపు వేగిపోయింది కదా, ఇందులో ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కర్రీకి అడిషనల్ టేస్ట్ వస్తుందండి. ఈ ఉల్లిపాయలను కొద్దిగా లైట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో ఉడికించుకున్న చిక్కుడుకాయలను వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. పోపు, ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది.
చిక్కుడుకాయను ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ కొబ్బరి కారంని ఈ చిక్కుడుకాయలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ కారం అంతా చిక్కుడుకాయలో కలిసేటట్లు బాగా కలపాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ చిక్కుడుకాయలో మనకి ఫైబర్ అధికంగా ఉండడం వలన మనకు డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఈ చిక్కుడుకాయ మీద ఒక ప్లేట్ మూసి ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి మళ్ళీ చిక్కుడుకాయ మొత్తము బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ఫైవ్ మినిట్స్లో ఆల్రెడీ మనం చిక్కుడుకాయ ఉడికించుకున్నాం కదా, కొబ్బరి అంతా మగ్గిపోయింది. చాలా బాగా వచ్చేసింది చిక్కుడుకాయల కూర. ఈ చిక్కుడుకాయలో మనకి ఐరన్, మెగ్నీషియం, పొటాషియం, జింక్ బాగా ఉంటాయండి. అంతేకాకుండా ప్రోటీన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ చిక్కుడుకాయ తింటే మనకి బాడీలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అంతేకాకుండా షుగర్ పేషెంట్లకి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడా ఈ చిక్కుడుకాయ హెల్ప్ చేస్తుందండి. కాబట్టి మనకు చిక్కుడుకాయలు బాగా వచ్చినప్పుడు ఇలా కర్రీస్ చేసుకొని తింటే హెల్త్కు ఎంతో మేలు చేస్తాయి. మనకు హార్ట్కు కూడా చాలా మంచిది. అంతేకాకుండా చెప్పాను కదా, డైజెషన్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా కండరాల బలానికి కూడా చిక్కుడుకాయలు బాగా యూజ్ అవుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చిక్కుడుకాయల కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. అందుకేనండి నేను వేడివేడిగా రొట్టె చేశాను. ఈ రొట్టెలోకి వేడివేడిగా చిక్కుడుకాయ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే మరిన్ని కొత్త కొత్త వంటకాల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.